ఇద్దరు స్నేహితులు ఉన్నారండి. ఒక వ్యక్తికి ఒక two hundred square yards land ఉందండి. అయితే వారిద్దరి మధ్యలో ఉన్నటువంటి మంచి స్నేహాన్ని బట్టి ఆ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ను తన స్నేహితునికి ఇచ్చేశాడు. ఇచ్చేసరికి ఆ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి ఆ ఇంట్లో నుంచి ఇచ్చేసిన వ్యక్తి వెళ్ళిపోయాడు. మరి స్నేహితుడు కూడా డబ్బు చెల్లించాడు. ఇప్పుడు ఇంకో ఎవరైతే తీసుకున్నారో ఆ స్నేహితుడు వచ్చి ఉంటున్నాడు. మీరు నన్ను క్వశ్చన్ అడుగుతారు, ఏంటంటే రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా, ల్యాండ్ పేపర్స్ ఉన్నాయా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా, దాని మీద లోన్స్ ఏమైనా ఉన్నాయా అని మీరు నన్ను క్వశ్చన్ అడుగుతారు. ఇటువంటివి ఏమీ జరగలేదు. కేవలము ఫ్రెండ్షిప్లో వాళ్ళకున్నటువంటి ఫ్రెండ్షిప్, వాళ్ళకున్నటువంటి అండర్స్టాండింగ్, వాళ్ళకున్న ఆ బాండ్ను బట్టి ఇద్దరు కూడా ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మాట కుదుర్చుకొని, ఈ ల్యాండ్ ఈ రోజు నుంచి నీదే, దీనికి ఇంత డబ్బు ఇచ్చేశారు, అయిపోయింది. ఏ డాక్యుమెంట్ లేదు, కేవలం డబ్బు ట్రాన్స్ఫర్ అయిపోయింది, పొజిషన్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. డాక్యుమెంట్ అనేది ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఒకవేళ డాక్యుమెంట్ లేకపోతే, డాక్యుమెంట్ అంటూ లేకపోతే వాళ్ళ మధ్యలో ఎప్పుడు ఆ డాక్యుమెంట్ యొక్క నీడ్ వస్తుంది. సంవత్సరానికి ఒకసారి వాళ్ళిద్దరు కూర్చొని, అరే బాబు డాక్యుమెంట్ రాసుకుంటే బాగుండేం కదా అని అనుకుంటారు. ఇంకా అందరు చెప్పండి, ప్రాబ్లము డాక్యుమెంట్, ప్రాబ్లం వచ్చినప్పుడే డాక్యుమెంట్. నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఏదో ఒక భక్తి కలిగిన జీవితంలోకి వచ్చి జస్ట్ ఏదో అలాగా ప్రార్థన చేసుకుంటూ, బైబిల్ చదువుకుంటూ, Sunday Sunday చర్చికి వచ్చేసి వెళ్ళిపోతూ, మిగిలిన వారమంతా నీ కష్టమే, నీ శ్రమనే, నీ ఆలోచనే, నీ బాధనే, నీ దుఃఖమే. నీకంటూ కేవలం నువ్వు ప్రార్థన చేస్తే బతుకుతావు, నువ్వు ప్రార్థన చేయకపోతే గాలి కొట్టుకొని పోతావు. ఇలాంటి క్రైస్తవ జీవితంలోకి నువ్వు వచ్చినావు అనుకుంటే మాత్రం నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టే. దానికి కారణం ఏంటంటే, ఏ దేవుడైతే నిన్ను వెలపెట్టి కొన్నాడో ఆ వెలపెట్టి కొన్నాను అని ఈ డాక్యుమెంట్లో ఆయన చెప్పి ఉన్నాడు. ఎందుకు? నేను నిన్ను వెలపెట్టి కొన్నాను, నీవు నా సొత్తు అని దేవుడు తాను పిలిచిన, తాను రక్షించిన వ్యక్తికి ఈ డాక్యుమెంట్ ప్రకారము చెప్పి ఉన్నాడు. ఎందుకు ఈ డాక్యుమెంట్? డాక్యుమెంట్ అనేది ఎప్పుడు అరైజ్ అవుతుంది? మ్యారేజ్ సర్టిఫికేట్ ఎప్పుడు అరైజ్ అవుతుంది? అప్పుడు తీస్తారండి బయటికి అని డస్ట్ దులుపుకుంటూ.
కదా? జనరల్లీ జనరల్లీ ఆలోచిద్దాం, కామన్ సెన్స్తో ఆలోచిద్దాం. ఓ దైవికంగా దేవుడు నీ సర్టిఫికెట్ చూపిస్తున్నాడు, ఇవన్నీ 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 కదా నేను చెప్పేది. జనరల్గా కామన్ సెన్స్తో ఆలోచిద్దాము. డాక్యుమెంట్ అనేటువంటిది ఎప్పుడు బయటికి తీస్తావు? డాక్యుమెంట్ అనేటువంటిది అన్న టాపిక్ అనేది ఎప్పుడు వస్తుంది? అది ప్రాపర్టీకి సంబంధించిందైనా, అది దేనికి సంబంధించిన డాక్యుమెంట్ అయినా ఎప్పుడు దాన్ని మనము బయటికి తీస్తాం? జనరలీ జనరలీ మామూలుగా ఇంట్లో డాక్యుమెంట్ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం, అది వేరే విషయం. కానీ సీరియస్గా ఎక్కడ డాక్యుమెంట్, ఎక్కడ డాక్యుమెంట్, ఎక్కడ ఎక్కడ పెట్టాం, ఎక్కడ పెట్టాం, అప్పుడే ఇంట్లో గొడవ స్టార్ట్ అవుతుందండి. నీకు ఏది గుర్తుండదు, నీకే అని మాట్లాడుకుంటూ ఉంటారు, డిస్కస్ జరుగుతూ ఉంటుంది. ప్రాబ్లం అనేది వచ్చినప్పుడు డాక్యుమెంట్ అనేటువంటిది ఖచ్చితంగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. మరి దేవుడు నీ జీవితంలో జస్ట్ ఏదో చెప్పేశాడు అయిపోయింది అన్నటువంటిదా నీ క్రైస్తవ జీవితం? దేవుడు నిన్ను రక్షించిన తర్వాత ఈ భూమి మీద నీకు ఏ ప్రాబ్లం రాదు, ఏ శోధన రాదు, ఏ ఇబ్బంది రాదు. ఆయన నిన్ను ఏ స్టేటస్లో అయితే పెట్టాడో దానికి విరోధముగా నీ చుట్టూ అరైజ్ అవుతాయి పరిస్థితులని ఆయనకు తెలియక కాదు, తెలియక కాదు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము మూడవ వచనం. ఆ శోధకుడు
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రా
ప్రాబ్లం అరైజ్ అయిందండి, ప్రాబ్లం అరైజ్ అయింది. నీవు దేవుని కుమారుడివి అయితే,
ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
మనమే కనుక అక్కడ ఉండింటే యేసు నామలో రాళ్ళు రొట్టెలు అవునుగాక, రాళ్ళు తందూరు రొట్టె అవునుగాక, రాళ్ళు పుల్కా అవునుగాక, రాళ్ళు కదా. కానీ జీసస్ ఎందుకు అలా అనలేదు? ఎప్పుడైనా ఆలోచన వచ్చిందండి? సాతానుడు ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు, డైరెక్ట్ లూసిఫరే లూసిఫరే ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు. ఏంటంటే, నువ్వే కనుక దేవుని కుమారుని అయితే ఈ రాళ్ళను రొట్టెలైనట్టుగా ఆజ్ఞాపించు అన్నాడు. మరి ఏం చేయాలి యేసయ్య? జనరల్లీ ఏం చేస్తారు? ఆజ్ఞాపిస్తామా ఆజ్ఞాపించమా? నెక్స్ట్ వచనం మీకు తెలుసు కాబట్టి ఇట్లా ఉన్నారండి. అదే ఇదే కనుక అక్కడికి కనుక బైబుల్ అది ఆగిపోయింటే ఖచ్చితంగా యేసు నామలో రొట్టెలు అవునుగాక, అది కూడా మండి బిర్యానీ అవునుగాక అనేవాళ్ళం అండి. మనకి ఇష్టం వచ్చిన ప్రతిదీ ఆజ్ఞాపించేసేవాళ్ళం. అవునా కదండి? కదా, అవునా కాదా? మాకు ఇష్టం వచ్చినది చేసేవాళ్ళము. చెప్పండి, ఓపెన్గా చెప్పండి, ఓపెన్గా చెప్పండి. మరి యేసు ప్రభు ఎందుకు అలా అనలేదు? బాగా గమనించండి, మనము చాలాసార్లు సాతానుడు ఏదైనా శోధన పెడితే వాడు పెట్టే శోధనకి మనం ఏం చేస్తామంటే ఉలిక్కి పడిపోయి ఉపవాసం చేస్తామండి. ఉలిక్కి పడిపోయి ప్రార్థన ప్రార్థన. నువ్వే గనక దేవుని కుమారునివైతే ఈ రాళ్లను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమన్నాడు. సరే, యేసయ్య ఏమన్నాడు చూద్దాం.
అందుకాయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను.
అందుకు ఆయన మీ పక్కన వాళ్ళతో చెప్పండి, రాయబడిన దాన్ని అంటే రిటర్న్ డాక్యుమెంట్లో నుంచి దేవుని కుమారుడు ఈ భూమి మీద జీవించే విషయము బైబిల్లో ఏమి రాయబడింది, ఎలా రాయబడింది అన్న దాన్ని పికప్ చేశాడు.